Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి అభిమానులందరి పండగగా ఈ రోజున ఎంతో సందడి చేసి సంచలనం సృష్టించాల్సిన లేదా సంచలనం సృష్టిస్తుందని అందరూ ఆశించిన హైలీ ఎక్స్పెక్టెడ్ మూవీ అఖండ తాండవం ఈ రోజున రిలీజ్ అవ్వాల్సింది ఉండగా కేవలం ఫైనాన్స్ క్లియర్ అవ్వని కారణంగా సినిమాని ఆపవలసిన సందర్భం వచ్చింది. ఫైనాన్షియర్స్ కోర్టులో, మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సందర్భంగా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ కాకుండా ఆగిపోయిన సంగతి బాలకృష్ణ గారి అభిమానులందరూ కూడా చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు, చాలా తీవ్రంగా ఖేదించారు, చాలా బాధపడుతున్నారు, గాయపడ్డారు, చాలా ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తున్న ఒక వాతావరణం పక్కన నడుస్తుంది. అండ్ అఫ్ కోర్స్ ఒక పెద్ద హీరో సినిమా ఈ రోజు వరకు ఒక just for few crores cinema finance clear కాక సినిమా ఆగిపోయిన సందర్భాలు మనం ఎప్పుడూ ఎక్కడ చూడలేదు. ఇదే మొట్టమొదటిసారి అది బాలకృష్ణ గారికే జరగడం అన్నది చాలా బాలకృష్ణ గారి అభిమానులు పూర్తిగా తట్టుకోలేని వాతావరణం ప్రతి చోట మనకి కనిపిస్తుంది. కాకపోతే ఈ రోజున వాళ్ళు అభిమానుల బాధ కానివ్వండి, వాళ్ళ ఖేదం కానివ్వండి, వాళ్ళ తాలూకా గాయం కానివ్వండి, ఆవేదన, ఆక్రోశం, ఆక్రందన ఏదైనప్పటికీ అభిమానపూర్వకమైన వారి ఆవేశపూరితమైన ఆ ఆక్రోశంలో అర్థం ఎంతుందో అందులో వారు మాట్లాడుతున్న మాటల్లో అనర్థాలు కూడా అన్నీ దొర్లుతున్నాయి. అది చాలా అంటే శోచనీయమైన విషయం. వాటిని చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయంగా నేను భావించి వాటిని మీ ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈ రోజున ఏదో సామెత చెప్పినట్టు తుంటు మీద కొడితే పళ్ళు రాలే అని చెప్పినట్టుగా సినిమా ఫైనాన్స్ క్లియర్ అవని కారణంగా అంటే 14 రీల్స్ బ్యానర్ నిర్మాతలు చాలా గొప్పగా మేము సినిమా తీసాము, ఎంతో ఖర్చు పెట్టాము, కోట్లు కోట్లు ఖర్చు పెట్టాము, బాలయ్య కెరీర్లోనే ఇది మొట్టమొదటిసారి ఇంత భారీ budget cinema, pan India cinema Balakrishna గారి కెరీర్లో అని చెప్పి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి చాలా ప్రతిష్టాత్మకంగా అప్పుడే వారం రోజులు బట్టి ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా గురించి ఊకదంపుడుగా మాట్లాడుతూ సినిమా తాలూకా మంచి చెడ్డలు నుండి సినిమా తాలూకా గొప్పతనం కానీ, సినిమాలో విశేషాలు, వింతలు, విచిత్రాలు అన్ని అన్ని రకాలుగా మాట్లాడుతూ వారం రోజులుగా ఇంటర్వ్యూలు ఇస్తున్న ఈ నిర్మాతల తాలూకా నిర్వాకం వల్ల ఈ రోజున సినిమా రిలీజ్ అవ్వకుండా ఒక రకమైన అంటే సినిమా పరిశ్రమకే ఒక చాలా పెద్ద ఛాలెంజ్గా ఈ సినిమా ఆగిపోయిన వాతావరణం ఒక పక్క నెలకొని ఉండగా, మరో పక్కన బాలకృష్ణ గారి అభిమానులందరూ కూడా మాట్లాడుతున్న మాటలు ఎంత గర్హనీయమైనవి, ఎంత అనభిలషణీయమైనవి మాటలంటే ఎవరు కూడా మనం వింటూ ఊరుకోలేని మాటలు అవి. ఈ సినిమా ఆగిపోవడానికి వెనకాతలనంట మెగాస్టార్ చిరంజీవి గారి పాత్ర ప్రముఖ నిర్మాత శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అధినేత దిల్ రాజు గారు వీళ్ళిద్దరూ ఉన్నారని చెప్పి వాళ్ళు థియేటర్ల దగ్గర మైకుల ముందు నిలబడి మాట్లాడుతున్నారు.
తక్కువ రేటు కొని దిల్ రాజు చేస్తుండు, చిరంజీవి కూడా చేస్తుండు. ఆంధ్ర రాయలసీమ క్రేజ్ నంబర్ 1 బాలకృష్ణ ఉంది కదా మేడం. 87 వరకు చిరంజీవి లేడు అడ్రస్. 3 ఏళ్ళు 100 సినిమాలు లేవు చిరంజీవి. ఇదంతా ప్రొడ్యూసర్ కూడా కాదు మేడం, నేను చెప్తా చూడు. దిల్ రాజు తక్కువ రేటు కొని దిల్ రాజు చేస్తుండు, చిరంజీవి కూడా చేస్తుండు.
ఎంత తప్పు మాట అది, ఎంత తప్పు మాట అది. అంటే చిరంజీవి గారికి బాలకృష్ణ గారి సినిమాలు చూసి అసూయపడి ఆ సినిమా గనక రిలీజ్ అయ్యి అది పెద్ద హిట్ అయ్యి, చాలా పెద్ద హిట్ అయ్యి తన స్థానానికే అది భంగం వాటిల్లే విధంగా ఒక పెను ముప్పుని పెను ఉప్పెనని తీసుకొస్తుందని చెప్పి చిరంజీవి గారు గడగడలాడిపోయి వణికిపోయి దిల్ రాజు గారితో కలిపి మంతనాలు చేసి పన్నాగాలు పన్ని ఈ సినిమా రిలీజ్ కాకుండా చేయడానికి చిరంజీవి గారు కారణభూతమయ్యారు. చిరంజీవి గారే దీని వెనకాతలుండి నడిపించారన్నట్టుగా మాట్లాడుతుంటే చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారి రేంజ్ ఏంటి, ఆయన తాలూకు లెవెల్ ఏంటి, సినిమాలు ఆగిపోతేనో లేక మనుషులు సమస్యల్లో ఉండి ఆపదల్లో చిక్కుకున్నప్పుడు, పెద్ద హీరోల ఆపదల్లో చిక్కుకున్నప్పుడే వెనకాతలుండి చక్రం తిప్పి వారిని ఆ ఆపదల వలయం నుంచి బయటికి తీసుకొచ్చి ఇంటికి సురక్షితంగా పంపించిన ఒక కథానాయకుడు, నిజమైన కథానాయకుడి చరిత్ర ఎవరికైనా ఈ సినిమా పరిశ్రమలో ఉన్నదంటే అదొక మెగాస్టార్ చిరంజీవికి మాత్రమే ఉన్నదన్న విషయం మొత్తం చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్కరికి, టీ బాయ్ దగ్గర నుంచి అగ్ర నిర్మాత ఎవరైనా, ఏ స్టూడియో అధినేతను అడిగినా కూడా చెప్తారు. అలాంటి చిరంజీవి గారిని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడడం వల్ల ఒక్క విషయం చెప్తున్నాను, బాలకృష్ణ గారి అభిమానులు నిన్న అక్కడ నిలబడి థియేటర్ దగ్గర ఎవరో మైక్ పెడితే మాట్లాడుతున్నాడు ఒక పెద్ద మనిషి, చిరంజీవి గారు దిల్ రాజు గారు కలిపి ఈ కుట్ర పన్ని సినిమా రిలీజ్ కాకుండా చేశారని చెప్పి. చిరంజీవి గారికి ఏం కర్మండి? చిరంజీవి గారికి ఏమైనా ఇప్పుడు ఈ సినిమా హిట్ అయిపోతే చిరంజీవి గారి స్థానం తగ్గిపోతుందా? అది తగ్గే స్థానమా? 1,00,000 హిట్లు వస్తే ఇంకొక 1,00,000 మంది హీరోలు ఈ సినిమా పరిశ్రమకు వస్తే 1,00,000 పాన్ ఇండియా సూపర్ డూపర్ హిట్లు వచ్చినా కూడా ఆయనని ముట్టుకోలేని, ఆయనని చేరుకోలేని, ఆయన దగ్గరకు కూడా దరిదాపుల్లో కూడా వెళ్ళలేనంత గొప్ప స్థానం ఈ సినిమా పరిశ్రమలో, ఇండియన్ సబ్ కాంటినెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారి స్థానాన్ని ఎవ్వరూ కూడా ఏమాత్రం ఈషన్ మాత్రం కూడా కదిలించలేరు, ఆయన్ని బెదిరించలేరు. అది మెగాస్టార్ చిరంజీవి అంటే. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారిని పట్టుకుని బాలకృష్ణ గారి సినిమాని రిలీజ్ ఆపడానికి ట్రై చేశారని మాట్లాడతారా?
హీరోలు అందరూ హీరోలే, అందులో బాలకృష్ణ గారు కూడా ఒక పెద్ద హీరో. ఎవరు కాదనరు దాన్ని. ఎవరు కాదనాలి, ఎందుకు కాదనాలి? బాలకృష్ణ గారికి ఉండే సినిమాలు, బాలకృష్ణ గారికి ఉండే విజయాలు, బాలకృష్ణ గారికి ఉండే జైత్రయాత్రలు, బాలకృష్ణ గారికి ఉండే టైటిల్స్, బాలకృష్ణ గారికి ఉండే బిరుదులు బాలకృష్ణ గారికి ఉన్నాయి. బాలకృష్ణ గారికి ఉండే చరిత్ర ఆయనకున్నది, దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ చిరంజీవి గారి చరిత్ర ఎంత పెద్దది, ఎంత ఉన్నతమైనది. ఈ సినిమా పరిశ్రమకి ఆయన కొత్త చరిత్రను రాసి సమర్పించారు. తెలుగు సినిమా కళామ తల్లికి ఆయన ఒక నూతన వ్యాకరణాన్ని అందించిన ఒక నవయుగ సినీ వైతాళికుడు చిరంజీవి గారంటే. అది మర్చిపోయి మాట్లాడతారా? ఆ మధ్యలో మీరు మర్చిపోయారా? నిరంజన్ రెడ్డి గారనే ఒక ఎగ్జిబిటర్ స్టేజ్ మీద నిలబడి మీడియా ముఖంగా ఏం మాట్లాడారు? ఆయన వల్ల తెలంగాణ నైజాం ఏరియాలో first 1 crore, second 1 crore, third 1 crore, fourth 1 crore, fifth 1 crore,
First 1 crore business చేసిన సినిమా చిరంజీవి గారిది. First 2 crores, first 3 crores, first 4 crores, first 5 crores అన్ని బిజినెస్లు చేసింది చిరంజీవి గారే. ఒక ఊర్లో ఒక థియేటర్, 2 థియేటర్లు ఉంటే 5 థియేటర్లు, 6 థియేటర్లు అయ్యాయండి. సో సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఈ స్టేటస్లో ఉంది. ఒక pan India cinema, Telugu cinema ఆలోచించగలుగుతుంది అంటే అన్ని థియేటర్లు ఉండడానికి కారణం చిరంజీవి గారు మీరేనండి.
ఇంతంత డబ్బులు చూపించింది నైజాం ఏరియాకి చిరంజీవి గారు. ఆయన వల్ల థియేటర్లు కొత్తగా నిర్మాణం జరిగాయి. ఇంత స్టామినా ఉంది, ఇంత డబ్బు వస్తోంది, ఇంత రెవెన్యూ వస్తోందని చెప్పి కొత్తగా థియేటర్లు చిరంజీవి గారి గురించి అని కట్టడం మొదలెట్టిన ఒక గొప్ప చరిత్ర, అంతకుముందు అన్ప్రెసిడెంటెడ్ హిస్టరీ అంటారు ఆ వైనాన్ని. అలాంటి ఒక గొప్ప చరిత్ర ఉన్న చిరంజీవి గారు బాలకృష్ణ గారి సినిమా ఆపడానికి షూటింగ్లు ఆపుకుని ఇంట్లో కూర్చుని అందరినీ పిలిచి సిగరెట్లు కాల్చుకుంటూ మందు తాగుతూ మాట్లాడతారా? ఏం మాట్లాడుతున్నారండి? ఆయన కదా, ఆయనకి లేని రికార్డులు ఏమున్నాయి? ఆయన రికార్డులు సృష్టించిన దానికన్నా గొప్ప రికార్డులు ఏమిటి క్రియేట్ అయిపోయాయి? ఏ ఫస్ట్ రికార్డ్ అయినా ఆ మెగాస్టార్ చిరంజీవి గారి ఆల్బంలోనే ఉన్నది.
రికార్డ్స్లో నా పేరు ఉండటం కాదు, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి. రా.
అలాంటి ఒక మెగాస్టార్ చిరంజీవి బాలకృష్ణ గారు ఎవరైనా ఏ హీరో అయినా అందరూ కూడా చిరంజీవి గారిని తమకన్నా పెద్ద హీరోగానే భావిస్తారు. ఎందుకంటే ఆయనకున్న చరిత్ర, ఆయనకున్న రేంజ్, ఆయనకున్న ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు అందరూ పెద్ద హీరోలే. బట్ అందరిలో అగ్రస్థానం ఎన్టీ రామారావుది ఆ రోజున. అలాగే ఈ రోజున చిరంజీవి గారిది ఆ అగ్రస్థానం. అలాంటి అగ్రస్థానంలో ఉన్న వ్యక్తి ఇందాకే నేను చెప్తున్నా, ఆపదలో చిక్కుకున్న తర్వాత ఎంత పెద్ద హీరో అయినా సరే చిరంజీవి గారు వచ్చి వెనకాతలు నిలబడి బయటకు కనిపించకుండా, ఆయన ఏ రకమైన పబ్లిసిటీలు కోరుకోకుండా, ఏ రకమైన మెహర్బానీలకి ఎదురు చూడకుండా వెనకాతలు నిలబడి నిశ్శబ్దంగా చక్రం తిప్పి ఆ పెద్ద వ్యక్తుల్ని బయటకు తీసుకొచ్చిన చరిత్ర చిరంజీవి గారికి ఉందా లేదా? ఎవరినైనా అడగండి చెప్తారు. అలాంటి వ్యక్తిని పట్టుకుని అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులకి మరోసారి నేను చెప్తున్నా, చిరంజీవి గారిని ప్రతి దానిలోకి లాక్కండి. ఆయనకే అవసరం లేదు. ఆయన షూటింగ్లో ఆయన బిజీగా ఉన్నారు. ఆయన షూటింగ్లు, ఆయన తాలూకా వర్క్, ఆయన వర్కౌట్లు వాటిలో బిజీగా ఉన్నారు. రెండు సినిమాలు, ఆ సినిమాలు ఒక పక్కన విశ్వంభర, ఇంకో పక్కన రేపు సంక్రాంతికి రాబోతున్న మన శంకర్ వరప్రసాద్ గారు, ఓ పక్కన వెంకటేష్ గారు, చిరంజీవి గారు కాంబినేషన్, ఇంత వర్క్ జరుగుతుంది. భారీ ఎత్తు అంచనాల మీద అనిల్ రావిపూడి లాంటి ఒక గ్రేటెస్ట్ డైరెక్టర్ రెండో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత ఆ సినిమా వస్తున్నదని చెప్పి దాని మీద విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాని మీద వాళ్ళు చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. బోయపాటి గారు బాలకృష్ణ గారికి వచ్చిన last hit, last combination Akhanda part 1 బ్రహ్మాండమైన సినిమా, బ్రహ్మాండమైన ఘన విజయం సాధించింది. బాలకృష్ణ గారికి మంచి పేరు తీసుకొచ్చింది. బోయపాటికి కూడా తిరుగులేని దర్శకుడిగా పేరు తీసుకొచ్చింది ఆ సినిమా. దాని తర్వాత వస్తున్న సినిమా ఇది. దీని మీద కూడా హైలీ ఎక్స్పెక్టేషన్స్ చాలా హై లెవెల్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిర్మాతలు సరిగ్గా చూసుకోలేక, నిర్మాతలు దాన్ని సర్దిపుచ్చుకోలేక, దాన్ని ఏదో రకంగా దాన్ని కామప్ చేసుకోలేక, దాన్ని అరేంజ్మెంట్లు వాళ్ళు సరిగ్గా చేసుకోలేక, గతంలో జరగలేదా? జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసిన నరసింహుడి సినిమా ఫైనాన్షియల్ క్లియర్ అవ్వకపోతే నిర్మాత వెళ్ళి హుస్సేన్ సాగర్లో చెంగల్ వెంకట్రావు గారు హుస్సేన్ సాగర్లో దూకాడు. పెద్దవాళ్ళందరూ చేరి ఆ ఫైనాన్స్ క్లియర్ చేసి సినిమాని రిలీజ్ చేశారు. మరి ఈ విషయం బాలకృష్ణ గారికే తెలియదు అంటున్నారు, ఇలా జరిగిందని. బాలకృష్ణ గారికే తెలియని విషయం మెగాస్టార్ చిరంజీవి గారికి తెలిసిపోయిందా? దిల్ రాజు గారిని ఆయన కౌరు పెట్టి కూర్చోబెట్టి మాట్లాడారా? దిల్ రాజు గారు ఆయన ప్రాజెక్టులో ఆయన చాలా బిజీగా ఉన్నారు. 2 ఏళ్ళ వరకు ఆల్బమ్ ఖాళీ లేదని నిన్నే నాకు చెప్పారు. బాంబే వెళ్ళిపోతాడు ఇవాళ రేపో. గంట గంటకి స్క్రిప్ట్లు, గంట గంటకి కాస్టింగ్లు, గంట గంటకి ప్రొడక్షను, ఖర్చు, బడ్జెట్లు అన్నీ చూసుకుని ఆయన క్షణం తీరిక లేకుండా ఆఫీస్లో ఉన్నారు. అలాంటి వాళ్ళ ఎవరైనా అసలు తెలుగు సినిమా పరిశ్రమలో ప్రతి సినిమా రిలీజ్ అయిన ప్రతి సినిమా ఆడాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయనకేం సంబంధం? ఆయన చూడని హిట్లో, ఆయనకు తెలియని విజయాలు, ఆయన చవి చూడని జైత్రయాత్రలో అయితే భయపడిపోయి గాబరా పడిపోయి వణికిపోతారు. ఆయనకెందుకు? ఎవరైనా సక్సెస్ కొడితే బలగం వేణ్ణి ఎప్రిషియేట్ చేస్తారు, ఇంకో సినిమా అయితే ఇంకో సినిమాని పెద్ద సినిమా అయినా ఎప్రిషియేట్ చేస్తారు. ఆయనకేం సంబంధం? కొంచెం మార్చుకోండి పద్ధతి, కొంచెం మార్చుకోండి. మీ హీరో గారికి కూడా అది చాలా గొప్ప గౌరవాన్ని తీసుకొస్తుంది. ఏమీ లేకుండా ప్రతి దానికి ఏది చీమ చిట్టుక్కుమన్నా మెగాస్టార్ చిరంజీవి గారి మీద పడిపోవడం. వెళ్ళి ఎవడైనా ఏదైనా ఎక్కడో కుక్క బహు మంది అంటే చిరంజీవి గారి మీద పడిపోవడం, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఎక్కడో ఏదో నష్టం వచ్చింది, లేకపోతే ఎక్కడో ఏదో జరిగింది అని కానీ వెంటనే చిరంజీవి గారి మీదకి వెళ్ళి దాడికి వెళ్ళిపోతున్నారు. తప్పు కదండి అది. ఆయన స్థాయి తెలుసుకోండి. మన వాళ్ళల్లో మన వ్యక్తుల స్థాయి మనకే తెలియపోతే బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? తెలుసుకోండి. ప్రతిదానికి మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ఎత్తడం, మెగాస్టార్ చిరంజీవి గారిని అనవసరంగా రాద్ధాంతాల్లోకి లాగడం, ఇలాంటి పనులు మంచివి కావు. అది బాలకృష్ణ గారికి కూడా పరువు మర్యాద కాదని మీకు తెలియచేయడానికి ఈ సందర్భంలో నేను మీ ముందుకు వచ్చాను. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.